Hi, hello, welcome to our channel Secret Chef.
ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ జొన్న దోశలు ఇంకా టమాటా కారం. ఫస్ట్ జొన్న దోశలకి పిండి ఎలా కలుపుకోవాలి ఏంటని చూద్దామండి. ఒక గరిట జొన్న పిండిని తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అలాగే ఒక గరిట ఇడ్లీ పిండిని వేసుకోవాలి, గట్టిగా ఉన్నటువంటిది. ఇన్ కేస్ నీళ్ళు వేసుకొని కలుపుకుని కలుపుకునేసినట్టయితే మీరు రెండు గరిటెలుగా వేసుకోవాల్సి వస్తుంది. అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. దాన్ని అలా ఓ అరగంట పాటు అలాగే వదిలేసేయాలి. ఇప్పుడు టమాటా పచ్చడి ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర వన్ స్పూన్, పల్లీలు ఒక గుప్పెడు బాగా వేయించుకోవాలి. ఆ వెంటనే కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా ఉద్దిపప్పు వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా లేత బంగారు రంగులోకి వచ్చేలాగా వేపుకోవాలి. ఇప్పుడు ఒక ఆరేడు ఎండుమిరపకాయలని, ఓ నాలుగైదు పచ్చిమిరపకాయల్ని వేసుకొని బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఓ రెండు రెబ్బలు కరివేపాకుని కూడా తుంచి అందులో వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా బాగా వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారి పెట్టుకోవాలి. ఈ చల్లారిన వాటిని మనం మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఆ ప్యాన్ని అలాగే స్టవ్ మీద పెట్టుకొని ఏడెనిమిది టమాటాలని కట్ చేసుకొని ప్యాన్లో వేసుకోవాలి. మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఓ రెండు మూడు సార్లు మూత తీసి కలియబెట్టుకుంటూ వేపుకోవాలి. టమాటోస్ ఇలా వేగుతూ ఉన్నప్పుడే మనం మిక్సర్ జార్లోకి వేసి పెట్టుకున్న వేపి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా మనం బ్లెండ్ చేసుకోవాలి. స్టవ్ మీద నుంచి టమాటోస్ని తీసి జార్లోకి వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత మెత్తటి పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకున్నట్టయితే మీకు రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈలోపు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి మన ఈ పేస్ట్ని అంతటినీ కూడా అందులోకి వేసుకొని తాలింపు పెట్టుకోవడమేనండి.
ఆ తర్వాత మనం దోశ ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని మనం చేసి పెట్టుకున్న జొన్న పిండిని దోశలాగా వేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న ఈ చట్నీ అయితే రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. మనకి శరవణ భవన్ ఇలాంటి హోటల్స్లో కూడా మనకి మీల్స్లోకి కూడా ఇలాంటి ఈ చట్నీని ఇస్తారు. చాలా టేస్టీగా హోటల్ స్టైల్లో ఉండే ఈ టమాటా చట్నీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel.
Audio Jungle.